హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి నెల అనంతపురం టొమాటో మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే పద్దెనిమిది వేల చిన్న క్రియలు అనేది టొమాటో దిగుమతి రావడం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుక్వాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ యాభై రూపాయలలోపు అయితే టమోటా ధరలు అయితే పలకట్టడం జరుగుతూ ఉంది ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే యావరేజ్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద వంద పది వంద ఇరవై వంద ముప్ప రూపాయలు వరకు అయితే ఈ యావరేజ్ కాయలు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే టమోటా ధరలు అయితే పలకట్టడం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వందప్ప రూపాయల నుంచి ప్రారంభమై వంద నలభై వంద యాభై వంద అరవై వంద డెబ్బై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటో మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది వన్ థర్టీ రూపీస్ టు వన్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ అనంతపురం టమోటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో